అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరొక సంచలన ప్రకటన అయితే చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదు అంటూ ప్రకటన చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. మూడు పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు పాలన ప్రారంభమవుతున్న వేళ కొత్త రాజకీయం తెర మీదకు వస్తోంది. ఎన్నికల్లో అనూహ్య ఓటమి పాలైన మాజీ సీఎం జగన్ పార్టీ ఎమ్మెల్సీలతో సమావేశమయ్యారు. ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ఫలితాలు శకుని పాచికల మాదిరిగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఈవీఎంల వ్యవహారంపై చర్చ జరగాలన్నారు. తాను త్వరలోనే రాష్ట్ర పర్యటన ప్రారంభిస్తానని జగన్ వెల్లడించారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలతో భేటీ అయిన వైఎస్ జగన్ పలు అంశాలపై నేతలకు దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యలపై పోరాడదామని సూచించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలపై ఈ భేటీలో చర్చ జరిగింది. ఏపీ అసెంబ్లీలో వైసీపీ కేవలం పదకొండు సీట్లకే పరిమితమైందని, శాసనమండలిలో మాత్రం వైసీపీ సభ్యుల ఎక్కువగా ఉంది. వచ్చే వారం అసెంబ్లీ సమావేశాలు జరగనుండటంతో ఎమ్మెల్సీలతో జగన్ సమావేశమయ్యారు. ఎన్నికల ఫలితాలపైన జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. శాసన మండలిలో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తూనే ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రజా సమస్యలపై పోరాడాలని ఆయన సూచించారు. ఇక వైసీపీ నేతలపైన నాలుగైదు కేసులు పెట్టినా బయటపడ భయపడవద్దని జగన్ పేర్కొన్నారు. రాష్ట్రంలో నలభై శాతం ప్రజలు మన వైపే ఉన్నారనేది మర్చిపోవద్దని సూచించారు. మనం చేసిన మంచి ఇప్పటికే ప్రజలకు గుర్తుందని జగన్ చెప్పుకొచ్చారు. ఇక ఎన్నికల ఫలితాలు శకుని పాచికల మాదిరిగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఈవీఎంల వ్యవహారంపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలని జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. శిశుపాలుడి మాదిరిగా చంద్రబాబు తప్పులను లెక్కించాలని చెప్పుకొచ్చారు. ఈ నెల ఇవ్వాల్సిన ప్రభుత్వ పథకాలు ఇంకా ఇవ్వలేదన్నారు. ప్రస్తుతం టీడీపీ, బీజేపీ, జనసేన హనీమూన్ నడుస్తోందని, మరికొంత సమయం వారికి ఇద్దామని జగన్ పార్టీ నేతలతో వ్యాఖ్యానించారు. ఇక త్వరలోనే జగన్ రాష్ట్ర వ్యాప్త పర్యటన. కొత్త ప్రభుత్వానికి ఇచ్చిన సమయం పూర్తయిన తర్వాత ప్రజల తరపున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని జగన్ పిలుపునిచ్చారు. అసెంబ్లీలో నోరు మెదపకుండా కట్టడి చేసే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. శాసనమండలిలో గట్టిగా పోరాటం చేద్దామని చెప్పారు. ఇదే సమయంలో ఎన్నికల ఫలితాల తర్వాత జరిగిన రాజకీయ దాడులపైనే చర్చ జరిగింది. తాను పర్యటించనున్నట్లు జగన్ కీలక నిర్ణయం ప్రకటించేశారు. వచ్చే వారం జగన్ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పర్యటించేందుకు సిద్ధమవుతున్నారు. పార్టీ క్యాడర్ను పరామర్శించడం యాత్ర లక్ష్యమని వివరించారు. దీంతో వచ్చే వారం జగన్ యాత్ర ఉండే అవకాశం ఉంది. జగన్ నిర్ణయంతో రాష్ట్రంలో మరోసారి రాజకీయం ఆసక్తికరంగా మారే ఛాన్స్ అయితే కనిపిస్తోందంటున్నారు.